Hey YouTube family, please stop scrolling and watch this full video. మీ మనసు ఎప్పుడైనా సైలెంట్గా ఏడ్చిందా? అయితే ఈ మాటలు మీకోసమే. మనకు హర్ట్ చేసిన వాళ్ళు నైట్ టైమ్స్ ఎంతో పీస్ఫుల్గా నిద్రపోతున్నారు. కానీ మనమే ఎందుకనో ఎమోషనల్గా స్ట్రగుల్ అవుతున్నాం. ఎందుకు అనుకుంటున్నారా? ఎందుకంటే మన హృదయం స్టిల్ ప్యూర్ కాబట్టి. ఫీల్ అవ్వడం తప్పు కాదు, బాధపడటం కూడా తప్పు కాదు. కానీ ఆ పెయిన్లోనే ఫరెవర్గా ఉండిపోవడం, అదే అసలైన ప్రాబ్లం. పెయిన్ అంటే పర్మనెంట్ కాదు, కానీ మన will power permanent అయితే ఏ వౌండ్ అయినా హీల్ అవుతుంది. టైంతో కాదు, మన గట్స్తో. సో మీ సైలెన్స్ అంటే వీక్నెస్ కాదు, మీ లోన్ ఫైట్ అంటే ఫెయిల్యూర్ కాదు. That's your rebirth point. అక్కడి నుంచే రైజ్ అవ్వాలి, not with revenge but with results. మీరు ఈ వీడియో విని ఫీల్ అయ్యారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకో సోల్కి అవసరం అవ్వచ్చు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Let's become warriors, not worriers. మీ దుర్గాతో పవర్ఫుల్గా, ఎమోషనల్గా everyday. Thank you for watching.